Hi to all, good morning, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేను కూడా బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ అయితే తొలి ఏకాదశి పండుగ వ్లాగ్ అండి. సో పండుగని నేను ఎలా చేసుకున్నాను, పండుగ ముందు రోజు నా పనులన్నీ కూడా ఎలా మేనేజ్ చేసుకుంటాను అన్నది ఇవాల్టి వ్లాగ్లో షేర్ చేస్తాను. సో పండుగ అంటే మనం క్లీనింగ్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో ఇంట్లో విడిచిన బట్టలు లేకోకుండా కూడా చూసుకుంటూ ఉంటాం కదా. సో నేను కూడా అదే విధంగా బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేసేసానండి. మాకు రీసెంట్ టైమ్స్లో క్లైమేట్ అస్సలు బాగుండట్లేదు. అండ్ ఇంకా పండుగకి ముందు రోజు ఒక టూ డేస్ ముందు అంటే సాటర్డే సండే అయితే, సాటర్డే ఏమో మా రిలేటివ్స్ కాలం చేస్తే ఊరికి వెళ్ళాల్సి వచ్చింది మా పల్లెకి. అండ్ సండే ఏమో కృష్ణంపల్లికి వెళ్ళాం. ఆల్రెడీ మీకు ఆ వ్లాగ్ కూడా షేర్ చేశాం కదా. సో ఇలా ఒక టూ డేస్ మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళామంటే ఇంకా బట్టలు అనేవి చాలా స్టోర్ అయిపోతూ ఉంటాయి. అందులోనూ మాకు క్లైమేట్ అయితే అస్సలు బాగుండట్లేదు, రోజు వర్షం. ఇంకా కొన్ని బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసాను. ఇంకా వాష్ చేసుకోవాల్సిన శారీస్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా జస్ట్ నార్మల్ వాషే చేసేసాను. అండ్ ఇంకా మేమేమో కృష్ణంపల్లికి వేసుకెళ్ళిన చెప్పులు కూడా వాష్ చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ తోటలకి వెళ్ళాం కదా, మొత్తం బురద అయిపోయింది చెప్పులకి. సో ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఎందుకంటే మాకు ఇంట్లో ఉంటుంది చెప్పుల స్టాండ్, సో అలానే తెచ్చేసి పెడితే గలీజ్గా ఉంటుంది అని చెప్పేసి ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా బట్టలన్నీ కూడా ఆరిపోయిన తర్వాత అన్నీ తెచ్చుకొని ఫోల్డింగ్స్ పెట్టుకున్నానండి. ఇక్కడ షర్ట్ మాత్రమే ఐరన్ చేశాను, మిగతావన్నీ కూడా జస్ట్ నార్మల్ ఫోల్డింగ్స్ మాత్రమే పెట్టేశాను. ఇక్కడేమో మా హస్బెండ్ షర్ట్స్, ఇవైతే చాలా పెద్ద షర్ట్స్ అండి. సో అందుకోసం అనేసి బయట లాండ్రీకి ఇస్తాను ఐరన్కి. మిగతావన్నీ కూడా జస్ట్ నార్మల్గా ఏవైనా ఐరన్ చేయాల్సితే నేనే చేస్తాను. ఇంకా ఈ టీ షర్ట్స్ అన్నీ కూడా నార్మల్ ఫోల్డింగ్సే పెట్టానండి, ఏవి కూడా ఐరన్ చేయలేదు. శారీస్ అన్నీ కూడా నార్మల్ ఫోల్డింగ్సే పెట్టేస్తాను, ఐరన్ అయితే ఏం చేయను. అండ్ నేనైతే ఏ శారీకి ఆ బ్లౌజ్ ఇలా శారీ లోపలే పెట్టేస్తానండి. అప్పుడు మనకి శారీ కట్టుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుంది. శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట పెట్టుకుంటే మనకి వెతుక్కోవడమే సరిపోతుంది. అండ్ నేనైతే ఏ శారీకి వచ్చిన బ్లౌజ్ని ఆ శారీ పైకి మాత్రమే యూజ్ చేస్తానండి. ఎందుకంటే మనకి అలా యూజ్ చేస్తేనే ఆ శారీ ఎన్ని డేస్ ఉంటుందో ఆ బ్లౌజ్ లైఫ్ కూడా అన్ని రోజులే ఉంటుంది. అలా కాకోకుండా ఒకే బ్లౌజ్ని ఒక టూ త్రీ శారీస్కి యూజ్ చేసామంటే బ్లౌజెస్ అనేవి పాడైపోతూ ఉంటాయి.
సో నేను
అయితే శారీస్ని అన్నిటిని కూడా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటానండి. ఇంకా డైలీ వేర్ అన్నీ ఒక చోట, నార్మల్గా సింపుల్గా బయటకు వెళ్ళాల్సినప్పుడు ఒక ర్యాక్, ఇంకా టెంపుల్స్కి వెళ్ళాల్సినవి ఒక ర్యాక్, ఇంకా మ్యారేజెస్కి కానీ ఏదైనా ఒక చిన్న ఫంక్షన్స్కి వెళ్ళాల్సినవి కానీ అలా అన్నీ కూడా సపరేట్ సపరేట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను. సో అప్పుడే మనకి కొంచెం ఈజీగా ఉంటుంది. అండ్ మా హస్బెండ్ షర్ట్స్, టీ షర్ట్స్ అన్నీ కూడా ఈ విధంగా అయితే మేనేజ్ చేస్తానండి. అండ్ ఇంకా ఒకే షెల్ఫ్లో బెడ్షీట్స్ అన్నీ కూడా పెట్టేస్తాను. ఇంకా మా బాబువి కూడా అంతే, డైలీ వేర్ అన్నీ ఒక చోట, నార్మల్గా ఫంక్షన్స్కి వెళ్ళాల్సినవన్నీ ఇలా ఒక విధంగా పెట్టేస్తాను. అండ్ ఇంక ఇక్కడేమో పిల్లోస్ ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా నా డైలీ వేర్ డ్రెస్సెస్, నైటీస్, ఇంకా ప్లాజో సెట్స్ ఇవన్నీ కూడా మీకు షేర్ చేశాను కదా ప్లాజో సెట్స్. సో అవన్నీ ఒక ర్యాక్లో, ఇంకా బయటకు వెళ్ళాల్సినవి ఒక డ్రెస్సెస్, అలా అన్నీ కూడా సపరేట్ సపరేట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను. ఇంకా కాస్మెటిక్స్ అన్నీ కూడా ఇలా సింపుల్గా పెట్టేసుకుంటాను. ఇంకా నైటే పువ్వులు తెచ్చేసుకొని అల్లుకున్నానండి. ముందు రోజు నేను కృష్ణంపల్లిలో తెచ్చుకున్న పువ్వులన్నీ కూడా అల్లుకున్నాను, బట్ అవి సరిపోవని చెప్పేసి ఇంకొన్ని తెచ్చుకొని అల్లేసుకున్నాను. ఇంకా నైట్ మేము డిన్నర్ చేసిన తర్వాత ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని, గ్యాస్ క్లీన్ చేసుకొని, గిన్నెలన్నీ కడిగేసుకొని పడుకున్నాను.
ఇలా చేసుకుంటే మనకి మార్నింగ్లో కొంచెం టైం అనేది మంచిగా సేవ్ అవుతుంది. అలాగే నీట్ కూడా కనిపిస్తూ ఉంటుంది కిచెన్. ఇంకా పండుగ రోజు పొద్దునైతే ఫోర్ ఫార్టీ ఫైవ్కి అంతా లేచేసానండి. లేచిన తర్వాత బ్రష్ చేసేసి కాఫీ తాగేసాను. కాఫీ తాగితే నాకు చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. అలాగే ఇంకా వర్క్ అనేది కూడా నాకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా కాఫీ తాగేసి ఒక టెన్ మినిట్స్ రిలాక్స్గా కూర్చొని ఇంకా ఇల్లు ఊడవడం, మాప్ పెట్టుకోవడం ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇక్కడైతే బెల్లం అన్నం చేద్దామని చెప్పేసి బియ్యం కడుగుతున్నానండి. నార్మల్గా నేను బెల్లం అన్నంకి కూడా మనకి రేషన్ నుంచి వచ్చిన బియ్యంతోనే చేస్తాను. అలా చేస్తేనే పాయసం బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా బియ్యం అన్నీ కూడా నానబెట్టేసి ఇంకా గడపకి పసుపు పూద్దామని చెప్పి ఇక్కడేమో పసుపు కలుపుకుంటున్నాను. అదేవిధంగా నేను ప్రసాదం చేసే బౌల్కి కూడా పసుపు బొట్టు పెట్టుకుంటాను. అండ్ గ్యాస్ స్టవ్కి కూడా ప్రతి శుక్రవారం రోజున, అలాగే నార్మల్ ఫెస్టివల్స్ టైంలో కూడా గ్యాస్కి కూడా పసుపు బొట్టు పెట్టుకుంటాను. ఈ బౌల్ వచ్చేసి నేను ప్రసాదం కోసం అనేసి సపరేట్గా తీసుకున్నానండి. ఇంకా నార్మల్గా వే ఇంకా వంట దీంతో ఎప్పుడు చేయను, ప్రసాదం కోసం మాత్రమే యూజ్ చేసే కొన్ని బౌల్స్ అయితే సపరేట్గా పెట్టుకుంటాను. ఇలా విష్ణు సహస్రనామం వింటూ గడపకి అంతా కూడా పసుపు పూసేసి బొట్టు పెట్టుకున్నాను. గడపకి పసుపు పూసి బొట్టు పెట్టంగానే ఇంటికి ఒక పండుగ కల వచ్చినట్టే ఈ విధంగా బొట్టు పెట్టుకున్నాను పసుపు కుంకుమలతో. ఇంకా ముగ్గు కూడా వేసేసుకున్నాను. ఈసారి ముగ్గు మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. నార్మల్గా నేను ఫెస్టివల్స్ టైంలో ఫెస్టివల్కి తగ్గట్టుగా థీమ్ ముగ్గులాగా వేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా తొలి ఏకాదశి పండుగకి సుదర్శన చక్రం, శంకు చక్రాల్లాగా ముగ్గు వేశాను. ఆల్రెడీ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేసి చూసేయండి. బట్ ఇప్పుడు ముగ్గులలో కూడా ట్రెండ్ నడుస్తుంది కదండి. సో ప్రజెంట్ ఈ ముగ్గులు బాగా ట్రెండింగ్ ఉన్నాయని చెప్పేసి ట్రై చేశాను. బట్ చాలా బాగా వచ్చిందండి ముగ్గు అయితే, నాకు చాలా నచ్చింది. బట్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారు కదా ముగ్గు ఎంత అందంగా ఉందో. సో ఇంటికి గడపకి పసుపు పూసేసి ఇలా ముగ్గు పెట్టుకుంటే ఎంత అందంగా అనిపిస్తుందో. ఇక గడప పైన పెట్టిన మందార పువ్వులు కూడా మా చెట్టుకే పూసాయండి. ఈ మధ్య ఈ మందారం పువ్వులు అయితే బాగా పూస్తున్నాయి. ఆల్మోస్ట్ రోజు ఒక ఎయిట్ టెన్ ఫ్లవర్స్ అలా వస్తున్నాయి. నాకు పూజకి కూడా బాగా యూజ్ అవుతున్నాయి. ఇంకా ఇంటిని అంతా కూడా ఇలా అందంగా ఫెస్టివల్స్ టైంలో కానీ నార్మల్ డేస్లో కానీ నీట్గా మెయింటైన్ చేసుకుంటాను. సో నాకున్నంతలో ఇంకా ఇక్కడ ప్రసాదం కోసం స్టవ్ ఆన్ చేశానండి. ఇంకా సిమ్లో పెట్టేశాను. ఇంకా ప్రసాదం అవ్వడానికి మనకి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది, ఎందుకంటే సిమ్లో పెట్టేశాను కదా. ఇంకా ఈలోపు ఇంకా దేవుడి గది అంతా కూడా క్లీన్ చేసుకుందాం అనేసి వచ్చాను. ఇంకా ముందు పెట్టిన పువ్వులన్నీ కూడా నిర్మాల్యం చేసేసి ఇంకా దేవుడి పటాలని తుడుచుకోవాలండి. ఇన్ని పనులు నేను ఒక్కదానే చేసుకోవాలి కాబట్టి నార్మల్గా పండుగకి ముందు రోజు నేను దేవుడి పటాలన్నీ కూడా తుడిచి పెట్టుకుంటాను. బట్ ఈసారి పండుగ ముందు రోజు మంగళవారం కదా, అందుకనేసి నేను మంగళవారం పటాలు తుడిచనండి. శుక్రవారం మంగళవారం రోజున పటాలని తుడవను.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇలా రామనామ స్మరణ చేసుకుంటూ దేవుడి పటాలన్నీ కూడా తుడిచేశానండి. ఇక సండే నేను కృష్ణంపల్లిలో పువ్వులు తెచ్చుకున్నాను కదా, అక్కడ కొన్ని మల్లె పువ్వులు ఇచ్చారు. సో అవన్నీ కూడా సండే నైటే అల్లేసి పెట్టుకున్నానండి. సో సండే తెచ్చుకున్నాను కదా, Monday, Tuesday, Wednesday three days అయినా చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో ఇలా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అడుగు బాగాన టిష్యూ పేపర్ పెట్టేసి, అది ప్లాస్టిక్ బౌల్ అయినా పర్లేదు, స్టీల్ బౌల్ అయినా పర్లేదు, ఒక టిష్యూ పెట్టేసి పైన పువ్వుల పైన కూడా ఒక టిష్యూ పెట్టామంటే పువ్వులు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇక చిట్టి రోజాలు కూడా, చిట్టి రోజాలకి ఇలా టిష్యూ వేసి పెట్టామంటే వన్ వీక్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. సో నేనైతే పువ్వుల్ని ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను. ఇక ఇంతలో ఇంకా బెల్లం అన్నం కూడా అయిపోయిందండి ప్రసాదం. సో ఇందులో నెయ్యి వేసేసి, బెల్లం వేసి, పాలు వేసేసి చేసేసాను. ఇంకా ప్రసాదం అయితే చాలా కమ్మటి వాసన వస్తుంది. ఇక దేవుడి గదిలో ప్రసాదం పెట్టేసి పువ్వులు పెట్టేసి నీట్గా అలంకరించుకున్నానండి. ఇంకా పీట పైన ఇలా ముగ్గు ముగ్గు కూడా పెట్టుకున్నాను. అండ్ ఇంకా చిన్న గ్లాస్ బౌల్స్లో కొంచెం వాటర్ వేసి పువ్వులు కూడా పెట్టేశాను. సో ఇలా అలంకరించుకోవడం వల్ల పూజ గది చాలా అందంగా కనిపిస్తుంది. అండ్ ఇంకా నేను ఇక్కడ ప్రసాదం ఏమో ఒక బౌల్లో వేసి పెట్టానండి. షార్ట్స్లో ఒక ఆవిడ కామెంట్ పెట్టింది, ప్రసాదం కింద కాదు పెట్టాలి ప్లేట్లో అని చెప్పేసి. నార్మల్గా అందరు కూడా బౌల్లో ప్రసాదం పెడితే మళ్ళీ కింద ఎవరు కూడా ప్లేట్ పెట్టరండి. చాలా వరకు మనం ఏదైనా ఫ్రూట్స్ అంటే ఏదైనా పండ్లు పెట్టినప్పుడు మాత్రమే ఒక ప్లేట్లో కానీ అలా పెడుతూ ఉంటాం. సో నేనైతే ఇంకా పీట పైన ఏ క్లాత్ కానీ న్యూస్ పేపర్ కానీ వేయనండి. సో అలా వేయకూడదు అని చెప్పేసి కొంతమంది అన్నారు కాబట్టి వేయట్లేదు. ఇంకా న్యూస్ పేపర్లో అయితే ఎవరైనా కాలం చేసిన వాళ్ళ ఫొటోస్ కానీ, ఎక్కడ చాలా వరకు అందరూ కాళ్ళు తగిలిన ఉంటాయి కదా న్యూస్ పేపర్స్, సో అలా ఉంటాయని చెప్పేసి న్యూస్ పేపర్స్ చాలామంది వేయట్లేదు. కొంతమంది అయితే బ్లౌజ్ పీస్ని పరుస్తూ ఉంటారండి. బట్ అదేంటంటే చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి, పొరపాటున కూడా ఒక చిన్న అగ్గిరవ్వ పడినా కూడా కష్టమే అని చెప్పేసి నేనైతే ఏమి వేయను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడేమో ఇంకా ఈవినింగ్ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యానండి. సో సింపుల్గా ఒక మెటీరియల్ స్టిచ్ చేయించుకున్నది డ్రెస్ వేసుకున్నాను. దానికి సెట్ అవుతుందని చెప్పేసి ఇలా వైట్ పల్స్తో రైస్ బీడ్స్ చైన్ వేసుకున్నాను, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి రీసెంట్గానే స్టిచ్ చేయించానండి. ఆల్రె ఆల్మోస్ట్ నాకు ఈ డ్రెస్ స్టిచ్చింగ్ చేయించడానికి వన్ ఇయర్ పట్టింది.
సో ఈ విధంగా నెక్ పార్ట్ని అయితే ఇలా డిజైన్ పెట్టించుకున్నాను. అండ్ ఇంకా సింపుల్గా ఇలా ఫ్లవర్స్ పెట్టుకున్నాను. సో నార్మల్గా నా దగ్గర కొన్ని టాప్స్ కూడా ఉన్నాయి, బట్ ఫస్ట్ పండగ కదా కొంచెం ట్రెడిషనల్గా ఉంటుందని చెప్పేసి మంచి దుప్పట్టా ఉన్న డ్రెస్ అయితే బాగుంటుందని చెప్పి ఇది తీసుకున్నాను. అండ్ మెయిన్గా నేను ఈ దుప్పట్టా కోసమే ఈ డ్రెస్ తీసుకున్నానండి. ఈ చున్నీ ఎంత బాగా నచ్చిందో నాకు. నేను కడప మాంగళ్య షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. ఈ material nine hundred and ninety nine rupees పడింది. ఎప్పుడు తీసుకున్నానంటే ఆల్మోస్ట్ నేను తిప్పలూరు సాయిబాబా టెంపుల్ వ్లాగ్ పెట్టాను కదా స్టార్టింగ్లో, అప్పుడు తీసుకున్నదండి. సో టోటల్ ఓవరాల్గా డ్రెస్ మాత్రం కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అయితే నేను రెడీ అయిపోయి మళ్ళీ పూజ చేసేసుకొని ఇంట్లో అంతా కూడా సాంబ్రాణి ధూపం వేసానండి. ఫెస్టివల్ టైమ్స్ అండ్ ఫ్రైడే కంపల్సరీగా నేను ఇంట్లో అంతా కూడా ధూపం వేస్తానండి. ఇంకా ఇంట్లో ధూపం వేసిన తర్వాత ఎంత బాగుంటుందో ఆ స్మెల్ కానీ ఆ వైబ్ కానీ చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్లో ఏమో లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇవన్నీ వింటూ ధూపం అయితే వేసేసానండి. ఇంకా పారాయణం కూడా చేసేసుకున్నాను. ఇంకా పూజ చేసేసుకొని మేము రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. పాండురంగ స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. పాండురంగ స్వామి టెంపుల్ చాలా బాగుంటుంది. అక్కడ రుక్మిణీదేవి పాండురంగ స్వామి కళ్యాణం కూడా జరుగుతుంది ఏకాదశి పండుగ రోజున. అలాగే ఇంకా సంక్రాంతికి గోదాదేవి కళ్యాణం కూడా జరుగుతుంది. ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యామండి. ఆల్రెడీ ఇక క్లైమేట్ అస్సలు బాగాలేదు కదా, చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి. బట్ టెంపుల్ దగ్గరే అని చెప్పేసి స్టార్ట్ అయ్యాం. ఇంకా పాండురంగ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. టెంపుల్ చాలా బాగుంటుంది, బట్ చిన్న టెంపుల్, క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ మంది వస్తారండి. ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంకా ఇక్కడేమో పాండురంగ స్వామి, రుక్మిణీదేవి. ఇంకా ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్తే దర్శనాని కోసం వెళ్తున్నాము. ఇంకా ఇక్కడేమో ఆఫ్టర్నూనే రుక్మిణీదేవి కళ్యాణం అయితే అయిపోయిందండి. బట్ మేము కళ్యాణానికి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇంకా ఈవినింగ్ వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇక్కడే పాండురంగ స్వామి రుక్మిణీదేవి కళ్యాణం జరిగి ఉంటుందండి ఆఫ్టర్నూన్. ఆఫ్టర్నూన్ కూడా భోజనాలు పెట్టి ఉంటారు. మళ్ళీ నైట్కి కూడా ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ నుంచి చూడండి ఇంకా నవదంపతులు ఎంత అందంగా కనిపిస్తున్నారో. సో ఉత్సవమూర్తులు అండి. సాయంత్రం వీళ్ళకి గ్రామోత్సవం కూడా జరుగుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా రోజుల నుండి పెళ్ళి కుదరని వాళ్ళు ఉంటారు కదండి, సంబంధాలు వచ్చి కుదరక అట్లా జరుగుతూ ఉంటాయి కదా. సో వాళ్ళు వచ్చేసి ఇలా పాండురంగ స్వామి రుక్మిణీదేవి కళ్యాణం చూస్తే త్వరగా కళ్యాణం అవుతుందని చెప్తూ ఉంటారు. అలాగే సంక్రాంతి రోజు, భోగి పండుగ రోజు గోదాదేవి కళ్యాణం చూసినా కూడా కళ్యాణం జరుగుతుందని చాలామంది చెప్తూ ఉంటారు.
ఇక్కడ చెక్క భజన జరుగుతుంది కదా. ఇప్పుడైతే ఇంకా రుక్మిణీదేవి పాండురంగ స్వామి గ్రామోత్సవం కూడా జరుగుతుందండి. ఇంకా ఇక్కడేమో మేము ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత శివాలయం వెళ్తున్నాం. అసలు ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. అసలు మాకు ఇక్కడ వ్యూ ఎలా ఉంటుందంటే రీసెంట్ టైమ్స్లో ఏదో మేము బీచ్ సైడ్ ఉన్నట్టు ఉంటుంది, అంత చల్లగా అనిపిస్తూ ఉంది. ఇంకా శివాలయం అయితే వచ్చేసామండి. ఇక శివయ్య దర్శనానికి అయితే వచ్చేసామండి. శివయ్య చూడడానికి చాలా బాగున్నారు. అండ్ ఇక్కడ శివాలయం చాలా పురాతనమైందండి. అండ్ ఇక్కడ మనులు మాణిక్యాలు ఉన్నాయని చెప్పి కొన్ని రోజులు టెంపుల్ కూడా క్లోజ్ చేశారు. అండ్ ఇక్కడ రాజరాజేశ్వరి శాకాంబరి దేవి అలంకరణ చేశారండి. చూడ్డానికి ఎంత బాగుండిందో. అండ్ ఇంకా రామయ్య తండ్రిని కూడా చూడండి ఎంత అందంగా అలంకరించారో. ఇక రామయ్య తండ్రి సీతమ్మ దర్శనం చేసేసుకుని ఇక కొద్దిసేపు బయట అలా తిరిగామండి. టెంపుల్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది, అట్ the same time చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా స్పేషియస్గా కూడా ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి నాకు మార్నింగ్ టైమ్స్ అయితే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుందండి. ఇంకా శని త్రయోదశి రోజున నేను నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడానికి వెళ్తూ ఉంటాను. అప్పుడు నాకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుంది మార్నింగ్ టైమ్స్లో. అండ్ ఇక్కడేమో పాటలు పాడుతున్నారు లైవ్లో, ఎంత బాగా పాడారో చూడండి.
చేసిన వాడను నీ వాడను నేనైతే, నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, గిరీంద్రసిత హిమగిరీంద్రసిత కందరా నీలకందరా, క్షుద్రులెరుగని రుద్రవీణ నిన్నిద్రగానమిది అవతరించరా వినితరించరా శంకరా.
శరీరా వేద విహార.
సో ఇదండి ఇవాళ వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా మోటివేటింగ్గా అనిపిస్తుంది. అండ్ ముందుగా మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. Thank you for watching. Have a nice day to all.